హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్ పశ్చిమ గోదావరి జిల్లా Palakollu టౌన్ నుంచి GOPI గారు పంపించారండి. ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా Palakollu టౌన్ నుంచి GOPI గారు అయితే మనకి వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజుని అయితే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసరికి నెమలి పింగళ అని చెప్తున్నారండి. పుంజు యొక్క రంగు నెమలి పింగళగా చెప్తున్నారు. ఇది డబుల్ బాడీ పుంజు అండి. ఇక మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక ఎత్తు వచ్చేసరికి 23 పైనే ఉంటుంది చెప్తున్నారండి. 23 ప్లస్గా దీని యొక్క హైట్ ఉంటుంది చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసరికి 4 కేలు అని చెప్తున్నారండి. 4 కేజెస్గా దీని యొక్క వెయిట్ ఉంటుంది చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక 20 నెలల వయసు గల పుంజు అండి. ఇది 20 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి. మంచి బ్రీడింగ్ క్వాలిటీ. అలాగే కాస్ట్ ధర వచ్చేసరికి 7,500 రూపాయలు చెప్తున్నారండి. 7,500 రూపీస్ దీని యొక్క కాస్ట్ చెప్తున్నారు. నెమలి పింగళ పుంజు యొక్క ధర వచ్చేసరికి 7,500 రూపాయలు చెప్తున్నారు. 7,500 రూపీస్ అండి. ఇందులో కొద్దిగా డిస్కౌంట్ అయితే కూడా చేస్తానని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారండి. అలాగే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనంగా ఉంటాయండి. ఎవరన్నా తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళే పే చేయవలసి ఉంటుంది. అలాగే దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా అంటే ఈ Palakollu టౌన్ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరం ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరకు క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకోవచ్చు. ఒకవేళ పుంజు నచ్చితే కనుక మనం ధర మాడుకొని మనతో పాటు సేఫ్టీ ఇంటికి తెచ్చుకోవచ్చు అండి. కుదరని పక్షంలో వీడియో కాల్ చేస్తే కనుక మీకు ఆ పుంజును చూపిస్తారు. మీరు ధర లైవ్లో చూసుకొని ధర మాడుకొని అలాగే మీకు ట్రాన్స్పోర్టేషన్ ఎలా చేసుకోవాలో కూడా వాళ్ళతో మాట్లాడుకుని అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి. ఫ్రెండ్స్, నేనైతే GOPI గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో నెంబర్ని డిస్ప్లే చేస్తానండి. అలాగే అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి. ఫ్రెండ్స్, వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని మా ఉద్దేశం కూడా. మీ కోళ్ళు ఏదైనా అమ్మాలి అనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక 1-2 రోజుల వీడియోస్ని అప్లోడ్ చేస్తానండి. కోళ్ళ వీడియోస్ని మాత్రం ఫోన్ని అడ్డంగా పెడితేయండి, అప్పుడే మీకు ఫుల్ డిస్ప్లే వస్తుంది. ఫోన్లో చూసేటప్పుడు ఫుల్ డిస్ప్లే రావాలంటే కనుక మనం కోళ్ళ వీడియోస్ని మాత్రం ఫోన్ని అడ్డంగా పెడితేయాలండి. అలాగే వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేయండి, ఫొటోస్ కూడా మంచిగా తీయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Friends, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో ముందుకు వస్తాను. Bye friends.